అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న మిత్రులకు, ముందున్నటువంటి విప్లవ విద్యార్థి మిత్రులందరికీ, మీరు పూర్వ విద్యార్థులు కావచ్చు కానీ నేనైతే విప్లవ విద్యార్థి బృందం అనే అంటా మిమ్మల్ని అందరినీ. విప్లవ విద్యార్థి బృందానికి నేను కొద్దిలో తప్పిపోయా, విప్లవ విద్యార్థి ఉద్యమంలో ఉండడం కొద్దిలో తప్పిపోయా. ఇది పుట్టినప్పుడు నేను విద్యార్థినే, కానీ అప్పుడు ఒక వరంగల్లులో ఒక మహిళా కళాశాలలో చదువుకుంటూ మా వరకు రాలే, ఆడపిల్లల వరకు అనుకోవచ్చు, లేకపోతే రూరల్ వరకు అనుకోవచ్చు. టైం కూడా అప్పుడే గనక. నేను ఎంఏకి వచ్చేసరికి ఎమర్జెన్సీ పీరియడ్, అందువలన మాకు ఏవీ అందలేదు, తెలియలేదు. నేను ఎంఏ అయిపోయి లెక్చరర్గా ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో అడుగుపెట్టిన వెంటనే నాకు రాడికల్ విద్యార్థి సంఘం పరిచయం అయింది. ఎమర్జెన్సీ మబ్బుల్ని తొలగించుకొని రాడికల్ విద్యార్థి సంఘం జగిత్యాల జైత్రయాత్ర నుంచి ఒక కొత్త స్ఫూర్తితోటి వరంగల్ని, ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలని వెలిగించిన రోజులవి. వాళ్ళు హరగోపాల్ గారు అన్నట్లు నాకు అంతవరకు మార్క్సిజం తెలియదు, భూమి సమస్య తెలియదు, ఏమీ తెలియవు. ఒక బుద్ధిమంతురాలైన మధ్యతరగతి అమ్మాయిలాగా చదువుకున్న ఉద్యోగానికి వచ్చా. కొంత అభ్యుదయ భావాలు ఉన్నాయి, అంటే ఆడపిల్లలు కూడా ఉద్యోగాలకు రావాలి, రావచ్చు అనేటువంటి విలువలు ఉన్న కుటుంబం నుంచి వచ్చాను గనక ఉద్యోగం వరకు రాగలిగా. కానీ కాలేజీకి వచ్చిన తర్వాత విద్యార్థులు నాకు చదువుకోవడం నేర్పించారు, మార్క్సిజం నేర్పించారు. అందుకని హరగోపాల్ గారు అన్నట్లు మేము రాడికల్ విద్యార్థుల వల్ల చదువుకున్న టీచర్లం. అందువల్ల టీచరు విద్యార్థి నిజానికి అసలు టీచర్ లక్షణమే ఎప్పటికీ నేర్చుకుంటూ ఉండడం. అందువలన రిటైర్ అయినా మేము ఇంకా నేర్చుకోవడం ఆగలేదనే అనుకుంటా, ఎప్పటికప్పుడు అనుభవాల నుంచి నేర్చుకోవడమే. అందుకనే ఈ రోజున ఇక్కడ ఆహ్వాన సంఘంలో ఉండాలని అన్నప్పుడైనా మిత్రులు, ఈ రోజు ఇక్కడికి రావాలని అన్నప్పుడైనా ఆ రోజు నుంచి ఎదురు చూస్తున్నా. ఈ వేదిక మీదికి రావడం రాకపోవడం కాదు, అక్కడ కూర్చునైనా ఈ అనుభవాలను వినడం కోసం. ఎందుకనంటే నా జీవితంతో ముడిపడి ఉన్నది ఎన్ని ఘటనలుగా. వేణుగోపాల్ ఉన్నాడు, మా ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి.
అప్పటి విద్యార్థులు ఎంతమంది, జ్ఞానేశ్వర్, రాజేందర్, వాళ్ళందరూ గుర్తుకొస్తున్నారు నాకు. వాళ్ళు ఎన్నికలంటే వాళ్ళు ఏ ప్రశ్నలు వేసేవాళ్ళు, క్లాస్ రూమ్ ప్రశ్నలే కాదు, బయట ప్రశ్నలు. మా ఆర్ట్స్ కాలేజీ ఆడిటోరియంని సారా వేలం పాటలకు రెంట్కి ఇచ్చేవాళ్ళు. ఇస్తే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగేవాళ్ళు, ఏంటి మేడం రాడికల్ స్టూడెంట్స్ అది కాలేజీలను సారా వేలం పాటలకు రెంట్కి ఇయ్యచ్చా, మీరు అందరూ ఏం చేస్తున్నారు టీచర్లందరూ ఇక్కడ ఉండి అని అలాంటి ప్రశ్నలు మాకేసేవాళ్ళు. అది ఆ చైతన్యం అంటే అరే మనం ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అనేటువంటి విషయం అర్థమైంది. తర్వాత వాళ్ళు వేసే ప్రశ్నల కోసం మా లైబ్రరీలకు పోయి మొదటిసారి మార్క్సిస్ట్ మూల సూత్రాల పుస్తకం తీసుకుని చదువుకున్నా నేను. అట్లా మొదలైన ప్రస్థానంలో వాళ్ళు నా స్నేహితులు. ఆర్ట్స్ కాలేజీ అంటే ఎట్లుండేది, 87 వరకు ఒక ఉజ్వల ఘట్టం. 87 తర్వాత అన్ని స్టూడెంట్స్ యూనియన్ని బంద్ పెట్టిన తర్వాత 90 నాటికి ఆ పూర్తిగా అది రద్దయిపోయేటప్పటికీ ఆ మధ్యకాలం నేను 77లో ఉద్యోగంలో చేరితే 78 నుంచి 87 వరకు ఒక ఉజ్వల ఘట్టం ఆర్ట్స్ కాలేజీలో చూశాను. మేము ఎలక్షన్స్ అవుతూ ఉంటే మేము ఇక్కడ టీచర్లు అందరం చాలా టెన్షన్గా ఉండేవాళ్ళం. మా లెఫ్ట్ వింగ్ వస్తుందా రాదా, అది ఇక్కడ మాకు అక్కడ అవుతూనే ఉంటాయి, లెక్క పెడుతూ ఉంటారు. మేమందరం కూర్చొని అమ్మయ్య అని చప్పట్లు కొట్టుకునేవాళ్ళం లెఫ్ట్ వింగ్ వచ్చేసిందనంటే. అంటే అది అట్లాగే వాళ్ళ సంఘాలకి అడ్వైజరీ బోర్డులలో పనిచేసాం. అంటే students union advisory board, magazine advisory board, ఇలా అన్నీ ఉండేవి కదా. వీటన్నింటిలో పనిచేస్తూ టీచర్లుగా వాళ్ళతోటి కలిసి పనిచేయడం. తర్వాత ఎంత స్ట్రెంగ్త్ ఉండేదో కాలేజీ అంటే ఫుల్ ఒక హాలు ఇలా నిండిపోయి ఉండేది, 70 మంది 80 మంది స్టూడెంట్స్ తోటి క్లాస్ రూమ్లు. అంత క్లాస్ రూములు ఎందుకు క్రిక్కిరిసి ఉన్నాయి అంటే స్టూడెంట్స్ నాయకుల దగ్గర నుంచి అందరూ వచ్చేవాళ్ళు. అదొక క్రమశిక్షణ. ఎందుకంటే రాజకీయాల వేదిక ఇదే గనక. ఈ రోజున రాజకీయాలకు వేరే వేదికలైపోయినాయి. అందువల్ల ఈరోజు కాలేజీలకు రావక్కర్లే విద్యార్థులు. రాకుండానే ఈ రోజున 5 ఉన్నారా, 10 మంది ఉన్నారా స్టూడెంట్స్ అని చెప్పి వెతుక్కునే పరిస్థితులు. ప్రతి టీచర్కి ఇప్పుడు బాధ్యతలు, పిల్లల్ని ఇళ్లకు పోయి పిల్లల్ని తీసుకొచ్చుకునే బాధ్యత టీచర్లకైతే, కాలేజీల లెక్చరర్లకైతే యాప్లు పెట్టి యాప్ల నుంచి పిల్లలందరి అడ్రస్లు పెట్టుకొని నువ్వు రాలేదేమిరా కాలేజీకి, రారా బాబు రారా బాబు అని బతిలాడుకునే పరిస్థితి ఈ రోజున్నది. అంటే విద్యార్థి ఉద్యమం, రాడికల్ విద్యార్థి ఉద్యమం ఒక విలువలు కలిగిన తరగతి గదిని నిర్మించింది, ఒక విలువలు కలిగినటువంటి కాలేజీలను నిర్మించింది, అది ఒక విలువలు కలిగిన అధ్యాపక విద్యార్థి సంబంధాలను అభివృద్ధి చేసింది. అది అందుకని ఆ సంబంధాలలో ప్రతి వాళ్ళు మిత్రులే. కాలేజీ డే వచ్చిందంటే అది పెద్ద సంబరం. ప్రతి వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, అంటే చదువుకు అంత ప్రాధాన్యం ఉండేది. అంటే ఏ అధ్యయనం అనేటువంటిది ఒక కీలకమైనటువంటి అంశంగా అటువంటి సందర్భాలు. అట్లాగే వాళ్ళ నుంచి నేర్చుకోవడం, వాళ్ళని కాపాడుకోవడం కూడా మా బాధ్యత అనుకున్నటువంటి రోజులు. ఆర్ట్స్ కాలేజీ ముందర ఏదో స్ట్రైక్ చేశారు, రాడికల్ స్టూడెంట్స్ ధర్నా చేశారు. పోలీసులు వచ్చారు, కొట్టుకుంటూ వస్తే గేట్లు తీసుకుని పిల్లలు లోపలికి వచ్చారు. వస్తే పోలీసులు వెంటబడి వస్తే వాళ్ళందరినీ ఆపి లాఠీలు దెబ్బలు తిన్న టీచర్లను కూడా ఉన్నాం. అంటే మా పిల్లల క్యాంపస్లోకి ఎట్లొస్తారు మీరు? బయట గొడవ అయితే బయట చూసుకున్నారు, అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, కేసు పెట్టండి. కానీ కాలేజీలోకి వచ్చి, ప్రిన్సిపల్ రూమ్లోకి వచ్చి, తరగతి గదుల్లోకి వచ్చి విద్యార్థులను కొట్టడం ఏమిటని అడిగిన కాలం కూడా మేము ప్రత్యక్ష సాక్షులం దానికి. అందుకని అటువంటి విద్యార్థి సంఘపు ఉచ్చ దశ ఒకటి ఏదైతే ఉందో అది 90 తర్వాత ఎంత తగ్గిపోయిందంటే, నేను 87లో యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ 90లో ఆర్ట్స్ కాలేజీకి వచ్చా. మాకు పీజీ కాలేజీకి ఆర్ట్స్ కాలేజీకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ట్రాన్స్ఫర్లు అయ్యి 3 ఏళ్లకి ఇక్కడికి వచ్చేసరికి పిల్లలంతా మరోజుగా తయారైపోయారు. ఒక్కళ్ళు అంతకుముందు ఇట్లా పడిలేచే కడలి తెరంగాలాగా ఉండేది మా క్లాస్ రూమ్. ప్రతి ప్రశ్నలు, ప్రతిదీ ఏ సబ్జెక్ట్ క్లాస్లోనైనా కొత్త కొత్త లెక్చర్స్ వినడం, అందరు ఇట్లా మౌనంగా కొద్దిమంది వాళ్ళను ప్రశ్నలు అడగరేంటి, మమ్మల్ని నిలదీయరేంటి దేనికో దానికి అని మేము అడిగేవాళ్ళం అనమాట. అడిగితే ఏం మాట్లాడేవాళ్ళు కాదు. అది నేను అనేదాన్ని కూడా ఇది వన్ సైడ్ లవ్ అయిపోయింది. ఇంతకుముందు టూ సైడ్స్ డిస్కషన్ ఉండేది, అటు ఇటు ఒక సంభాషణ సాగినటువంటి కాలం 87 వరకు. ఈ సంభాషణ ఎక్కడికి పోయింది? 90 వచ్చేసరికి మౌనంలోకి ఎందుకు వెళ్ళిపోయింది? ఈ వెళ్ళిపోవడానికి జరిగినటువంటి కుట్ర ఎంత వెనక? నిజానికి ఆ రోజు అయిపోయింది అనుకున్నాం, కానీ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ దాని ప్రభావాలు ఈ రోజుకి అయిపోయలేదనే నేను అనుకుంటా. ఎందుకంటే నా మీద ఆ ప్రభావాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి గనక. ఎందుకంటే ప్రతి సందర్భంలో 2015లో రిటైర్ అయ్యే వరకు ప్రతి సందర్భంలో ఈ సందర్భంలో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ఉంటే బాగుండేది అనుకోని సందర్భాలు లేవు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు శిబిరాలు పెట్టి కూర్చున్నప్పుడు తెలంగాణ సమస్య మీద మాట్లాడడానికి విద్యార్థులు లేరు. అంతకుముందు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ తోటి కాలేజీలు ఉన్నప్పుడు ఏ విషయం మీదైనా మాట్లాడడానికి మేము ఉన్నామని చెప్పి, అంటే అంత అధ్యయనం ఉండేది, అంత సీరియస్ అధ్యయనం, అంత ప్రసంగించడం, చక్కగా చెప్పటం ఆ విషయాన్ని. ఎందుకంటే విద్యార్థులలోకి ప్రచారం చేయాలి, విద్యార్థులను ఆకట్టుకోవడం కోసం ప్రచారం చేయడం కోసం మనకు ముందు జ్ఞానం ఉండాలి బాగా. ఈ అధ్యయనము బోధన అనేటువంటివి చాలా చురుకుగా ఉన్నటువంటి రోజులవి. కానీ అదే ఈ శిబిరాలలో చూసినప్పుడు కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటుండేవాళ్ళు కానీ శిబిరాలలో ఏమీ ఒక అరగంట సేపు తెలంగాణ ఎందుకు కావాలో గట్టిగా మాట్లాడగలిగిన వాళ్ళు కనబడకపోయేది. మేము వాళ్ళకి చెప్పేవాళ్ళం కూడా, మీరు చదవండి, తెలంగాణ గురించి మాట్లాడండి. ఇప్పుడు ఈ శిబిరంలో పొద్దుంచి రాత్రి వరకు ఉంటారు, ఉన్నప్పుడు ఒక ఉపన్యాసం, ఒకళ్ళు ఒక రోజు ఒక ఇష్యూ మీద ఒక ప్రసంగం పెట్టుకోండి, కాసేపు డిస్కస్ చేయండి అని చెప్పి కూడా మనం ఏవి ప్రయోజనం లేకపోయింది. ఆ టైంలో తెలంగాణ అంటే సదస్సులు ఏమైనా అయితే ఎలా వచ్చేవాళ్ళు స్టూడెంట్స్, సెమినార్ ఏదైనా పెడితే నిండుగా ఉండేది హాలు. కానీ తెలంగాణ టైంలో తెలంగాణ ఇష్యూ మీద సెమినార్ పెట్టినా ఏ డిపార్ట్మెంట్ అయినా విద్యార్థులు వచ్చేవాళ్ళు కాదు. నాయకులు అనేవాళ్ళం మేము, తెలంగాణ విద్యార్థి నాయకులం. ఏమయ్యా మీ ఇష్యూనే కదా ఇది, మీరు వచ్చి వినండి, తర్వాత మీరు వచ్చి పాల్గొనండి, ఒక విషయం చర్చించండి, మీరు మాట్లాడండి అని. అంటే వాళ్ళకు బయటి రాజకీయాలే, క్లాస్ రాజకీయాలు, క్లాస్ రూమ్ రాజకీయాలు, విద్యార్థుల మధ్య రాజకీయం, ఇది ఎంత అదృశ్యమైపోయిందో. అట్లాగే మేము చూసినటువంటిది అప్పుడు రాడికల్ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు, ఏబీవీపీ కూడా ఉండేది అప్పటికే. ఈ ఇద్దరి మధ్య ఒక అంటే మెజారిటీ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ఉండేవాళ్ళు, క్లాస్ రిప్రజెంటేటివ్స్ కన్నా ఏదో కొంతమంది వాళ్ళు ఉంటే వీళ్ళిద్దరి మధ్య ఎన్ని చర్చలు చూసిన వాళ్ళమో మేము. అంటే ఏదన్నా ప్రోగ్రాం జరగాలంటే మొత్తం బాడీ అంతా కూర్చొని చర్చించాలి. బాడీ కూర్చుంటే ఒకసారి అయితే ఉదయం 8 గంటలకు కూర్చున్నాం. 8 గంటలకు మా కాలేజీ ఫస్ట్ షిఫ్ట్, ఆ షిఫ్ట్లో ఆర్ట్స్ వాళ్ళం ఉంటాం మేము. 8 గంటలకు కూర్చుంటే రాత్రి 10 అయినా చర్చ తెగలే. ఎందుకంటే ఏబీవీపీ వాళ్ళకి కావాల్సిన గెస్ట్ ఒకళ్ళు, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్కి లెఫ్ట్ పీడిఎస్యూ తోటి కలిసినటువంటి వాళ్ళకి కావాల్సిన గెస్ట్లు వేరే. ఈ గెస్ట్లు వేరైనప్పుడు వాళ్ళిద్దరి మధ్య కత్తులు తీసి కింద పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. వాళ్ళు మా మాట వినకపోతే ఏబీవీపీ స్టూడెంట్స్ బల్లల మీద కత్తులు, ప్రిన్సిపాలు, మేము స్టాఫ్ అందరం ఉంటాం, మధ్యలో కత్తులు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో ఆ టెన్షన్లో ఆ విలువల కోసం నిలబడి వాళ్ళు కావలసినటువంటి వాళ్లకు రాజీ చేసి వీళ్ళ వాళ్ళని ఒకళ్ళని, వాళ్ళ వాళ్ళని ఇద్దరిని, ఇదంతా మా పని, మా ఎక్సర్సైజ్ చేసి వీళ్ళందరినీ పిలిపించటం. ఆ పిలిపించిన తర్వాత శివారెడ్డి గారిని అనుకుంటా ఒకసారి పిలిస్తే శివారెడ్డి గారు మాట్లాడడం మొదలు పెట్టగానే ఆయన కొట్టడానికి వచ్చేసారు మా వేదిక మీదకి. వచ్చేటప్పటికి ఆయన తీసుకొని పోయి మేము ఒక గదిలో పెట్టి ఈ పిల్లల నుంచి కాపాడడానికి అదొక పెద్ద ప్రయత్నమైంది. అంటే ఇన్ని సంఘర్షణల మధ్య ఆర్ట్స్ కాలేజీలో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ఒక తర్వాత డ్రామాలు వేసేవాళ్ళు, రాధాకృష్ణ, రాజేంద్ర వీళ్ళందరూ వీధి భాగవతాలు వేసేవాళ్ళు. ఇవన్నీ ఆ రోజు చూసాం. తర్వాత ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. మరి సీకేఎం ప్రైవేట్ కాలేజీ, ఎల్బీ ప్రైవేట్ కాలేజీ, కానీ అప్పటికి అవి వ్యాపార కేంద్రాలు కావు కదా. ఇప్పుడంటే ఎడ్యుకేషన్ అంతా వ్యాపారం, ఆ రోజు అవి సేవా కేంద్రాలు. అందువలన ఆర్ట్స్ కాలేజీలో ఎంత ఉద్వేగంగా రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ కార్యకలాపాలు ఉన్నాయో ఎల్బీ కాలేజీలోనూ సీకేఎంలోనూ అంత ఉధృతంగా ఉండేవి. మరి ఆకర్షక కేంద్రం అక్కడ వివి ఉండటం సీకేఎం కాలేజీలో. ఇవన్నిటి మధ్యలో ఒక రకంగా ఒక ఐక్యత కూడా ఉండేది అన్ని కాలేజీల యూనియన్స్ మధ్య. ఒకసారి ఎప్పుడు నాకు గుర్తు, మనం సార్ స్టూడెంట్స్ను కొడుతున్న, అరెస్ట్ చేస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా అన్ని కాలేజీల అధ్యాపకులు కలిసి ఒకరోజు ఒకసారి ఒక మూమెంట్ చేశాం మేము. అంటే అది ఆ రిలేషన్షిప్ను, ఆ విలువలను పెంచినటువంటి కాలంతో జీవించాం కనుక అది నాతోటి ఎప్పటికీ ఉన్నది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ రోజున అంటే కాలేజీలు నిర్వీర్యమైపోయి స్టూడెంట్స్ మాట్లాడేవాళ్ళు కాకుండా బయటికి తిరుగుతున్నటువంటి కాలంలో ఈ రోజున రాడికల్ స్టూడెంట్స్ యూనియన్స్ కనుక ఉండి ఉంటే కాలేజీలో ఏబీవీపీ ఇంత విజృంభించేదా, విశ్వ హిందూ పరిషత్ యొక్క విజృంభణ ఇంత ఉంటుందా అని ప్రతి నిమిషం అనిపిస్తూ ఉంటుంది. దానిని పెంచడం కోసమే చాలా కుట్రపూరితంగా విద్యార్థి సంఘాల ఎన్నికలను నిషేధించి బయటికి నెట్టేసాం, వాటిని మాట్లాడకుండా చేసాం, అవి లేకుండా చేసాం. కానీ అవి లేవు, కానీ అవి నాటిన భావాలున్నాయి. ఆ భావాలతోటి ఆ ఆదర్శంతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ కూడా. లేకపోతే ఈ సంకల్పము ఉండేది కాదు, ఈ రోజున ఇంతమంది ఇక్కడ సమావేశం అయ్యేవాళ్ళు కాదు. అందుకని ఈ ప్రతి సందర్భంలో అయ్యో ఎన్నికలు లేకపోవడం ఏమిటి, రాడికల్ విద్యార్థి సంఘం లేకపోవడం ఏంటి, అది ఉంటే యూనివర్సిటీలు ఇట్లా అయ్యేవా, తర్వాత యూనివర్సిటీలు ఈ రోజున ఏమైపోయాయి, ఎక్కడ రిక్రూట్మెంట్ లేదు, నిరుద్యోగ సమస్య ప్రతి చోట, రిక్రూట్మెంట్ లేదు. ఈ రోజున ఒక్క డిపార్ట్మెంట్లో పర్మనెంట్ స్టాఫ్ లేకుండా కాకతీయ యూనివర్సిటీ నడుస్తోంది. తెలుగు డిపార్ట్మెంట్లో లేరు పర్మనెంట్ స్టాఫ్, అందరూ పార్ట్ టైమర్సే. అలా చాలా డిపార్ట్మెంట్లలో ఈ రోజున ఈ పరిస్థితి ఉండేదా రాడికల్ విద్యార్థి సంఘాలు ఉంటే? ఎందుకంటే వాళ్ళు ఎన్ని అడిగేవాళ్ళు, క్లాస్ రూము సిలబస్ కాకపోతే వచ్చి అడిగేవాళ్ళు స్టూడెంట్స్, మాకు సిలబస్ పూర్తిగాలే, మాకు పరీక్ష ఎట్లా పెడతారనేవాళ్ళు. ఇప్పుడు సిలబస్ అసలు ఏముందో కూడా తెలియదు, సిలబస్ ఏముందో తెలియాల్సిన అవసరం కూడా లేదు, ఈ సిలబస్ బాగుందా లేదా అనేటువంటిది కూడా లేదు. అప్పుడు పిల్లలు సిలబస్ మీద చర్చ చేసేవాళ్ళు, ఇది ఎందుకు పెట్టారు సిలబస్లో, ఇది పెట్టి ఏం పని చేశారు, ఇలాంటి ఎన్నో ప్రశ్నల మధ్యలో ఒక ఎడ్యుకేషన్, అది మా అందరికీ కూడా ఒక ఎడ్యుకేషన్.
అందుకని రాడికల్ విద్యార్థి సంఘము లేకపోవడం అనేటువంటిది, అంటే ఈ రోజున పరీక్షలు వాయిదా వేయమని అడుగుతారు, లేకపోతే పరీక్షలు ఇష్టం వచ్చినట్లు రాయొచ్చు, లేకపోతే మార్కుల కోసం కొట్లాడచ్చు. కానీ ఈ రోజున సిలబస్ అయిందా కాలేదా, తర్వాత టీచర్ ఎవరైనా బాగా చెప్పకపోతే వాళ్ళ పని అయిపోయేది. ప్రిన్సిపాల్ దగ్గరికి పోయి చెప్పేవాళ్ళు, ఈ టీచర్ మాకు పాఠం సరిగ్గా చెప్పట్లే, ఈ టీచర్ మాకు వద్దు అని కూడా చెప్పేవాళ్ళు. ఆ టీచర్ని పిలిచి మందలించడం, బాగా తీసుకోవయ్యా బాగుండదు ఇట్లా అని చెప్పి మందలించడం ప్రిన్సిపాల్ పని. కానీ ఈ రోజున పిల్లలకి పాఠం చెప్పడంతో పని లేదు, బాగా చెప్పడంతో పని లేదు, విలువలతో పని లేదు. ఈ రోజున ఇట్లా కావటానికి అంటే విద్యారంగం లేక ఇప్పుడు చెప్పు, ఇక్కడ పెద్దలు ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున ఎందుకు విద్యారంగ ఉద్యమం ఎందుకు ఈ రోజున బయట నుంచి చేయాల్సి వస్తుంది? నిజానికి అది స్టూడెంట్స్ చేయాల్సిన ఉద్యమం. మాకు సరైన చదువు కావాలి, శాస్త్రీయమైన చదువు కావాలి. ఆ రోజు నినాదాలు అది కూడా ఒకటి కదా, శాస్త్రీయమైన విద్య కావాలి, సరిగా చెప్పే టీచర్ కావాలి, సరిగా ఎవాల్యుయేషన్ ఉండాలి. ఇవన్నీ ఉన్న సమాజము విచ్ఛిన్నమైంది గనక స్కూల్ కాలేజ్ అనేటువంటిది, రాడికల్ విద్యార్థి రాజకీయాలు విచ్ఛిన్నమయ్యాయి గనక ఈ రోజున ఇంకా తపనతోటి బయట నుంచి విద్యా ఉద్యమాన్ని నిర్మించాల్సి వస్తున్నది. ఈ రోజున చాలా అంటే కొంతమంది అన్నారు ఈ రోజున విద్యార్థులు ఎవరూ లేరు ఇక్కడ అని. ఎట్లుంటారు విద్యార్థులు? అన్ని ప్రైవేట్ కళాశాలలు, పెద్ద పెద్ద ఫీజులు కట్టొస్తారు అక్కడికి. ఆ ఫీజులు కట్టిన తర్వాత ఈ ఫీజుకు తగిన ఇన్కమ్ కోసం, ఈ ఫీజు పెట్టుబడి, ఈ పెట్టుబడి నుంచి నేను తగిన లాభాలు పొందడానికి ఏ వృత్తిని ఎంచుకోవాలి, ఏ రకమైనటువంటి ఆఫీస్ పెట్టుకోవాలి, వీటి మీద పనిచేసే విద్యార్థులకు సమాజంతో పనేమున్నది? ఆ రోజున అయితే అది ప్రభుత్వ బాధ్యత, లేకపోతే సేవారంగ బాధ్యత అయినప్పుడు మనుషులందరి మధ్యలో ఉన్న ఒక సేవాభావం, తోటి మనిషి గురించి ఆలోచించటం, ఆ తోటి మనిషి గురించి ఆలోచించటం అనేటువంటి ఒక విలువ ఏదైతే ఉందో దానిని విద్యాలయాల నుంచి పూర్తిగా దూరం చేసేసాం. విద్యార్థులలోకి ఎంటర్ చేసినటువంటి బీజం ఏమిటంటే, ప్రవేశపెట్టిన బీజం ఏమిటంటే నీ స్వార్థం, నువ్వు ఎదుగు. అభివృద్ధి అంటే మన ఎదుగుదల, ఒక్కడి ఎదుగుదల. అభివృద్ధి అంటే సమాజం యొక్క అభివృద్ధి కాదు, వికాసము కాదు, మన ఎదుగుదల, నీ ఎదుగుదల. అందుకనే ఈ రోజున నీ ఎదుగుదలకు నువ్వెవరన్నా చేసినా ఎవ్వరేమనరు. నువ్వు అవినీతి కార్యకలాపాలు చెయ్యి, ఇంకేమైనా చెయ్యి, కానీ నీ ఎదుగుదల, నువ్వు బిల్డింగులు కట్టుకుంటూ పోతుంటే, నువ్వు ఆస్తులు సంపాదించుకుంటూ పోతుంటే, నువ్వు అడవులు ఆక్రమించుకుంటూ పోతుంటే నీకే అభ్యంతరాలు ఉండవు. కానీ నా వృత్తితో పాటు నేను ప్రజా జీవితాన్ని తోటి కూడా సంబంధంలో ఉంటా, ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తా, ఒక ప్రతిపక్షంగా నేను నిలబడతా అని చెప్పేటువంటి విద్యార్థులు కానీ, అధ్యాపకులు కానీ, ప్రజా ఉద్యమకారులు కానీ, రచయితలు కానీ, కళాకారులు కానీ వీళ్ళందరూ ఈ రోజున నిర్బంధానికి లోనవుతున్నారు. వరవరరావు గారు ఇక్కడ లేరు, బాంబేలో ఉన్నారు. ఆయన మనసంతా ఇక్కడ ఉంటుంది మనకు తెలుసు. కానీ అంటే మనసులను కట్టేసి, మనుషులను బంధించి, మనసులను బంధించి ఎటువంటి సమాజాన్ని ఈ రోజున నిర్మించడానికి జరుగుతున్న ప్రయత్నాలని మనం చూడొచ్చు. కానీ ఇటువంటి సందర్భంలో ఎట్లా వస్తారు మనకు స్టూడెంట్స్? చాలా ప్రతిబంధకాలు ఉన్నాయి ఈ రోజున. మళ్ళీ 87 చరిత్ర పునర్నిర్మించాలంటే, 87 లోపలున్న చరిత్ర పునర్నిర్మించాలంటే చాలా అవరోధాలు ఉన్నాయి. కానీ ఈ అవరోధాలు ఏదైతే ఈ గ్లోబలైజేషన్ ఉన్నదో, ఏదైతే ఆ ప్రైవేటీకరణ ఉన్నదో, ఆ ప్రైవేటీకరణ నువ్వు ఒక సవాలుగా తీసుకుంటూనే మనుషులను కూడగట్టడం ఎట్లా, విద్యార్థులను కూడగట్టడం ఎట్లా, విద్యార్థుల మధ్యలో ఒక సహజమైన మానవీయ సంబంధాలను నెలకొల్పడం ఎట్లా, మనుషులుగా ఆలోచించే స్పందించే సంస్కృతిని అభివృద్ధిపరచడం ఎట్లా అనేటువంటి ప్రశ్నలు ఈ రోజున మన ముందున్నాయి. వీటికి ఎవరం ఏ పద్ధతిలో ఎట్లా పనిచేస్తామనేటువంటిది నిర్ణయించుకోవాలి. ఆ నిర్ణయించుకోవడానికి అవసరమైతే చిన్న చిన్న సమూహాలుగా కలిసైనా ఆలోచించవచ్చు, లేకపోతే వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోటి పోవచ్చు, చిన్న చిన్న ప్రజా సంఘాలని ఏదో ఒక రూపంలో నిర్మించుకుని చేయొచ్చు. ఆ దిశగా ఈరోజు ఈ 50 ఏళ్ల ప్రస్థానం, రాడికల్ విద్యార్థి ఉద్యమ ప్రస్థానం, దానికి ఒక ప్రేరణ, ఒక సూచిక అవుతుందని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.